నమస్తే, welcome to Pakka Local A P news. తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. కపిల తీర్థం వద్ద రెండు హోటళ్లకు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ఘటనా స్థలంలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో గాలించారు. హోటళ్లలోని అనుమానిత వ్యక్తులను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. కపిల తీర్థం వద్ద రెండు హోటళ్లకు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ఘటనా స్థలంలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో గాలిస్తున్నారు. ఇక హోటళ్లలోని అనుమానిత వ్యక్తులను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. విజయవాడలో హోంశాఖ మంత్రి అనిత పర్యటించారు. రామలింగేశ్వర నగర్లో ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న రిటైనింగ్ వాల్ పనులకు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మందికి పింఛన్లను పంపిణీ చేస్తుందని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందేలా ముఖ్యమంత్రి chandrababu ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారని తెలిపారు.
వికలాంగులు
బాబాయ్ కొంచెం వెనక్కి జరుగు బాబాయ్.
పిల్లలు అసలు లేరా? మరి ఎట్టా ఈ పెన్షన్తో పోతున్నారు? ఇప్పుడు వంట చేయగలుగుద్దా ఆవిడ?
పల్నాడు జిల్లా గుండ్లపాడు జంట హత్యల కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతుంది. ఈ కేసులో ఏ ఎయిట్ గా ఉన్నటువంటి కల్లకుంట్ల సర్పంచ్ పిన్నెల్లి వెంకటరెడ్డి ఇవాళ కోర్టు ఎదుట హాజరయ్యారు. ఆయనకు మాచర్ల జూనియర్ సివిల్ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అనంతరం వెంకటరెడ్డిని గుంటూరు జైలుకు తరలించారు.
తిరుపతిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను మంత్రి అనగాని సత్యప్రసాద్ పంపిణీ చేశారు. జిల్లాలో రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలను పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. తిరుపతి అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారన్నారు. పరకామణిలో చోరీ కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతుందని చెప్పుకొచ్చారు.
ఎంతమంది పిల్లకాయలు ఏం చేస్తున్నారు? మీ అన్న అది మీ అన్న ప్రతి నెల వస్తుందా నీ దగ్గరికి? ఎప్పుడు వస్తుంది? పొద్దున్నే ఇంటికి వస్తుంది. ప్రార్థన చేసేది ప్రతి నెల పొద్దున్నే వచ్చి ఎవరు ఈఎంఐ వస్తుందా? ఈయన వస్తాడా? వస్తాడా? ఏం దీంట్లో ఏం కమిషన్ తీసుకోడు కదా, ఎంత ఇస్తాడు కదా? నాలుగు వేలు. మర్చిపోకు chandrababu నాయుడు గారు. రియల్గా అమ్మ బాగా శ్యామలమ్మ chandrababu నాయుడు చెప్పారు, sir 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 కాదు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ బాలికల హైస్కూల్ వద్ద ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ మాచని సోమప్ప సర్కిల్ వరకు కొనసాగింది. ఇక విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎయిడ్స్ పైన అవగాహనకు సంబంధించిన నినాదాలతో ప్రజలను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జయ నాగేశ్వర్ రెడ్డి పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు.
సుఖవ్యాధులు, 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 సుఖవ్యాధులు. హెచ్ఐవి ఎయిడ్స్ అరికడదాం, హెచ్ఐవి ఎయిడ్స్ అరికడదాం, హెచ్ఐవి ఎయిడ్స్ అరికడదాం. రహదారులు, సుఖవ్యాధులు, ఎయిడ్స్ రహదారులు.
ఒక ఇంటర్ కోర్స్ ద్వారా కానీ లేకపోతే లాలాజలం కానీ, ఏదైతే కొన్ని చోట్ల ఈ బ్లేడ్స్ కానీ షేవింగ్ బ్లేడ్స్ కానీ ఎక్కడైనా కానీ కొద్దిగా నీడిల్స్ కానీ ఇంజెక్షన్స్ రూపంలో కానీ ఏ రకంగా ఉన్నా కూడా ఈ హెచ్ఐవి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని కేవలం ముట్టుకుంటే వస్తుందనే ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని నిర్మూలించాలా, అదే రకంగా కంట్రోల్ చేయాలంటే ఈ మహమ్మారిని ప్రపంచం మొత్తం ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డేగా ప్రతి చోట కూడా ప్రజలకు అందరికీ అవగాహన ర్యాలీలు, అదే రకంగా అర్థం చేసుకుని దీన్ని నియంత్రించేటువంటి సమాచారం ఇచ్చే ర్యాలీలు కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ రోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ ర్యాలీ మీ ద్వారా చేస్తున్నాం. ఇప్పుడు ఎవరెవరైతే ప్లకార్డులు పట్టుకున్నారో, ఎవరెవరైతే ఈరోజు ర్యాలీలో వస్తున్నారో మీరందరూ కూడా అవగాహన చేసుకుని మీకు అర్థమైన విషయాన్ని మళ్ళా ప్రజలకు కూడా అర్థం కావాలని చెప్పి ఈ ప్లకార్డులు పట్టుకుని గురువుల సమక్షంలో, డాక్టర్ గారు, కమిషనర్ గారు, మనందరి సమక్షంలో, మన నాయకుల సమక్షంలో ఈరోజు ర్యాలీగా పోతున్నాం. ఎవరికైనా పాజిటివ్ వచ్చినా కూడా వాళ్ళను కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి, మంచి కరుణతోటి వాళ్ళని కూడా దగ్గర తీసి ఈ రకంగా ముట్టుకుంటే వచ్చేటువంటి వ్యాధులు కాదని చెప్పి ఒక అవగాహన తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ,
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని ప్రభుత్వ బాలికల హైస్కూల్లో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి సందర్శించారు. పాఠశాలలో ఉపాధ్యాయులతో సమావేశమై సమస్యలను ప్రత్యక్షంగా సమీక్షించారు. స్కూల్లో విద్యుత్ సరఫరా, తాగునీటి కొరత, అవసరమైనటువంటి ప్రాథమిక వసతులు వంటి వివరాలను అధ్యాపకులు వెల్లడించారు. దీనిపైన వెంటనే స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఇవి మీకు ఇప్పుడు హండ్రెడ్ అయినా చాలు. రోజు నైన్ నైన్ ఫిఫ్టీ ఆ టైంకి వస్తే ఇంకా అటు చూసుకొని ఇటు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఇక్కడే పెట్టాను నేను. ఇక్కడ
Okay sir, thank you thank you
ఆయనతో మాట్లాడతాం. ఎస్సీ గారు చేసే సహాయం నేను, డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఆయనతో నేను తొందరగా పెట్టించేస్తాను. త్రీ ల్యాక్స్ చేంజ్ వస్తాను, మూడు లక్షల యాభై రెండు వేలు చేసి కదా. మీరంటే దయచేసి
ఎందుకంటే మాకు సమస్య రోజు సార్.
సార్ ఎన్నోసార్లు చేశారు మనం చాలా మంది
అవును సార్, అవును సార్, సార్ అవును
మీరు అర్థం చేసుకోండి. మీరట మీ ఎమ్మెల్యే అంతే కదా, మోహన్ రెడ్డి కొడుకు ఇక్కడ మీరు
లేదు సార్, మీరు సార్ మాకు ఆత్మబంధువు ఉన్నట్లు సార్ మోహన్ రెడ్డి సారు.
అంతే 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 మీకు ఆలోచన లేదు.
సార్.
దీన్ని కూడా దీన్ని కూడా చెప్తున్నా మీకు, we are working very high level C S అని బాబు గారు చాలా బాగుంది.
sir result కూడా ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తాం సార్.
అదే సమస్య. ఆయనతో మాట్లాడతాం ఎస్సీ గారు.
ఆదోనిని జిల్లా కేంద్రంగా మార్చి పెద్ద తుంబలం గ్రామాన్ని మండలంగా మార్చాలని ఆ ప్రాంత ప్రజలు కర్నూలు జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. మండలం ప్రకటించేంత జనాభాతో పాటుగా అన్ని సౌకర్యాలు పెద్ద తుంబలం గ్రామంలో ఉన్నాయని అన్నారు. కాబట్టి వెంటనే ఈ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు.
మేము రావడానికి ముఖ్యమైన కారణం ఏమంటే, మొన్న మండల పునర్విభజీకరణలో మా మా గ్రామానికి, పెద్ద తుంబళం గ్రామానికి అన్యాయం జరిగింది. మా మండలం కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న గ్రామాన్ని మా అధికారులు విస్మరించి పెద్ద హరివాణం గ్రామాన్ని మండలం చేసినారు. కా మాకు పెద్ద హరివాణం మండలం చేయడం సంతోషమే. దాంతోపాటు మా పెద్ద తుంబళం గ్రామాన్ని కూడా మండల కేంద్రం చేసింటే చాలా బాగుండేది. మా పెద్ద తుంబళం గ్రామం చుట్టుపక్కల ఉన్న పదహైదు గ్రామాలకి మా ఆధారంగా పనిచేస్తున్న పెద్ద గ్రామం, పదహైదు వేల జనాభా ఉంది. చారిత్రాత్మక నేపథ్యం చూసుకుంటే నాలుగో శతాబ్దంలో కట్టిన రామాలయం ఉంది, తర్వాత జైన్ టెంపుల్ ఉంది, తర్వాత నీటి వనరులు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, యాభై పడకల ఆసుపత్రి ఉంది, తర్వాత పన్నెండు వందల మందితో హై స్కూల్ ఉంది. మా మండ మా పెద్ద తుంబళం మండలం అయితే స్త్రీ విద్య అనేది టెన్త్ క్లాస్తో ఆగిపోతుంది. వాళ్ళు పిల్లలు టెన్ ప్లస్ టూ వచ్చేసి వాళ్ళు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుంటారు మండల కేంద్రం వస్తే. మాకు అది కాక మా పెద్ద తుంబళం గ్రామంలో అందరూ చిన్న మధ్య సన్నకారు రైతులే ఉన్నారు. అసలు ఇన్పుట్ సబ్సిడీలు కానీ రైతు ఇవి కానీ మాకు సరిగ్గా అందట్లేదు. మా మండలం అయితే మా ప్రాంత వాసులకి మేలు జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు, సీఎం గారు, తర్వాత మా టీజీ భరత్ గారు, మంత్రివర్యులు, సంబంధిత ఎమ్మెల్యేలు పురస్కరించుకొని మా పెద్ద తుంబళం మండలాన్ని, పెద్ద తుంబళం గ్రామాన్ని మండలం చేస్తూ ఆదోని జిల్లాగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము రావడానికి ముఖ్యమైన
కర్నూలు జిల్లాలో ఉన్న రైతులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఏపీ రైతు సంఘం నాయకులు ఆరోపించారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని వారు డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. పత్తి, ఉల్లి పంటలకు గిట్టుబాటు ధర లేక మార్కెట్ యార్డులో రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రూపాయలు ఇవ్వాలి, మొక్కజొన్నకు కింటాకు మూడు వేల రూపాయలు ఇవ్వాలి, పత్తికి కింటాకు పదివేల రూపాయలు ఏర్పాటు చేయాలి.
ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రధానంగా రైతాంగ సమస్యల పైన మూడు డిమాండ్ల పైన ఇక్కడ ఆందోళన చేస్తున్నాం. పత్తి ఈరోజు కర్నూలు జిల్లాలో ఐదు లక్షల నలభై వేల ఎకరాలు సాగు చేశారు. కానీ దిగుబడి కానీ అదే అధిక వర్షాల తుఫాన్ వల్ల బాగా దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయినారు. అదేవిధంగా ఈ రోజు ఉల్లి పంట మనందరికీ కూడా తెలుసు, లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి మార్కెట్ వస్తే కేవలం మూడు మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు మాత్రమే క్వింటాలు పడి పలికిన పలికినటువంటి పరిస్థితి. అంటే అరవై అరవై క్వింటాలు తీసుకొస్తే ఈ రోజు మూడేళ్ల ఇరవై ఒకటి అంటే ఇరవై ఒక్క వేలు మాత్రమే రావడం అనేటువంటి జరిగింది. కొంతమంది అయితే గొర్రెలకు పశువులకు ఇచ్చేసేస్తున్నారు. ఆ రకంగా ఇచ్చేయడం వల్ల ప్రభుత్వము మేము ఆదుకుంటాం క్వింటాలకు పన్నెండు వందల రూపాయలు ప్రకటించినారు. ఆ వెంటనే మళ్ళీ మూడు రోజులకే నాలుగు రోజులకే లేదు హెక్టార్కి యాభై వేల రూపాయలు మేము కేంద్ర ప్రభుత్వంతో కలుపుకొని హెక్టార్కి యాభై వేలు అంటే ఎకరాకి ఇరవై వేలు మాత్రమే ఇస్తామని చెప్పేసి చెప్పడం అనేటువంటిది చాలా అన్యాయం, దుర్మార్గం.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
కారణం లేకుండా ఇళ్ల మీద దాడులు చేసే సంస్కృతి కానీ, మూడు వందల రూపాయల కోసమే గంజాయి కోసం ప్రాణాలు ఇవ్వడం కానీ, ప్రాణాలు తీసుకోవడం కానీ, గంజాయి కిక్కులో అతి వేగంతో జరుగుతున్నటువంటి డ్రైవింగ్ చేస్తూ జరుగుతున్నటువంటి వాహనాల ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఎంతోమంది అమాయకులు కానీ, ఇవన్నీ కూడా నిత్యకృత్యంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం పేపర్ తీస్తే లేదా టీవీ ఛానల్ పెడితే లేదా సోషల్ మీడియాలో చూస్తే నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడో ఒక దగ్గర హత్య, ఆ రోజు జరగని రోజు అంటూ ఈరోజు మనకు కనిపించట్లా. దీనికి అంతా కారణం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమైంది అని చెప్పి నేను ఇందాక కూడా చెప్పాను. దానికి సంబంధించినటువంటి ఒక వాస్తవాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఇంతకుముందు వైజాగ్ కానీ అటువంటి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఒరిస్సా నుంచి గంజాయి దిగుమతి చేసుకొని అక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ గంజాయి అమ్మకం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండింది. అక్కడ కొంతమందిని అరెస్ట్ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దీని మీద మీకు అందరికీ కూడా తెలుసుంటుంది, సుమారుగా లక్ష టన్నులు లక్ష టన్నులు సంబంధించి సారీ లక్ష కేజీలు గంజాయిని సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల గంజాయిని పట్టుకోవడం కానీ మొత్తం మీద దాన్నంతా కూడా తగలబెట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఆ పరిస్థితుల నుంచి ఆ ఎక్కడ అన్నీ కూడా ఎక్కడ ఎక్కువ జరిగినాయి, వైజాగ్ కానీ రాజమండ్రి కానీ ఆ ప్రాంతాల్లో కూడా ఆ ఎక్కువగా పట్టుబడడం కానీ జరిగితే వాటన్నింటిని కూడా ఎక్కడికక్కడ సివియర్ యాక్షన్స్ తీసుకొని వాటన్నింటిని కూడా అరెస్ట్ చేయడం కానీ ఈ విధంగా జరిగినాయి. అయితే ఎక్కడైతే ఆ ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ అందరినీ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి జైలుల్లో పెడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటర్ జోనల్ చేంజెస్ అన్నది కొన్ని చేసినారు. అందులో భాగంగా ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో ఆ ఖైదీల్ని అక్కడ ఉన్నటువంటి జైలులో కాకుండా వేరే ప్రాంతంలో వేరే జోన్లో ఉన్నటువంటి జైలులోకి మార్చేటువంటి పరిస్థితిని రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే వైజాగ్ కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ వైజాగ్ ఈ డ్రగ్స్కి సంబంధించి, ఈ గంజాయికి సంబంధించినటువంటి క్రిమినల్స్ ఎవరైతే ఉండారో వారందరినీ కూడా అక్కడ జైలులో నుంచి వారందరినీ కూడా నెల్లూరు జైలుకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి క్రిమినల్స్ అందరినీ కూడా ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ విధంగా క్రైమ్ చేసేటువంటి వాళ్ళందరినీ కూడా నెల్లూరు జైలుకు తరలించడం కూడా జరిగింది. ఇక్కడ నెల్లూరు జైలుకు వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే చిన్న చిన్న దొంగతనాలు చేసో చిన్న చిన్న దోపిడీలు చేసో ఇక్కడ జైలు పాలైనటువంటి కొంతమంది అమాయకమైనటువంటి పేదలైనటువంటి నేరస్తులు ఎవరు ఉన్నారో వారందరితో కూడా ఈ వైజాగ్ నుంచి ఆ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గంజాయి బ్యాచ్ వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వీళ్ళని పావులుగా వాడుకొని మేము అక్కడి నుంచి గంజాయిని మీకు పంపిస్తాము, మీరు నెల్లూరులో ఒక చైన్ సిస్టంలో ఈ గంజాయి అమ్మకాన్ని మీరు చేయాల్సి వస్తుందని చెప్పి ఒక ఫ్రెండ్షిప్ చేసుకొని వీరందరినీ కూడా జైలులో నుంచి బయట వస్తా ఉన్న తర్వాత వీరందరినీ కూడా ఉపయోగించుకొని ఆ వైజాగ్ నుంచి వచ్చినటువంటి ఏదైతే గంజాయి బ్యాచ్ ఉందో వీరందరి ద్వారా ఈరోజు నెల్లూరులో విచ్చలవిడిగా గంజాయి అమ్మకాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. ఒకప్పుడు లేదు, రెండు వేల ఇరవై నాలుగుకు ముందు అక్కడక్కడ ఎక్కడో ఒక దగ్గర ఈ గంజాయి అమ్మకాలు ఉన్నాయి. కానీ ఈ ప్రా ఈ పరిస్థితులు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఈ జోనల్ ఇంటర్చేంజెస్ జరిగి ఖైదీలందరినీ కూడా బయట ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా ఎక్కడైతే క్రైమ్ ఎక్కువ చేసినారో వారందరినీ కూడా నెల్లూరు జైలుకి తరలించినారో అక్కడ ఉన్నటువంటి ఖైదీలు మన ఖైదీల్ని ట్రైనింగ్ చేసుకొని జైలు లోపలనే పావులుగా వాడుకొని వారందరి దగ్గర కూడా ఈరోజు గంజాయి వ్యాపారం చేయించే పరిస్థితి ఈరోజు మనం నెల్లూరు నగరంలో చూస్తా ఉన్నాం. విచ్చలవిడితనం వచ్చేసింది, లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా లేదు. దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ మొత్తం కూడా ఏదైతే మీరు మన అధికార పక్షం ఉందో అధికార పార్టీ ఏం చెప్తే అది వినేటువంటి పరిస్థితులు ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కూడా తయారైనారు. ఎక్కడ కూడా మీరు చూడండి, రౌడీ షీట్లు ఓపెన్ చేసినా కూడా ప్రతిపక్షంకి సంబంధించినటువంటి కుటుంబ తగాదాలు కానీ ఏదైనా కూడా సివిల్ మ్యాటర్స్లో కానీ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని తీసుకెళ్లి రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టడం. అంతేగాని అధికార పార్టీలో ఉన్నటువంటి నిజమైనటువంటి రౌడీ షీటర్స్ను కూడా ఈరోజు ఎక్కడా కూడా నెల్లూరులో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపించట్లా. ఎక్కడైనా కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు కనుక డ్రగ్స్ కానీ గంజాయి కానీ వాళ్ళ ఒక ఎన్రోల్మెంట్ కోసం గంజాయికి సంబంధించినటువంటి కేసులు పెట్టమని పైనుంచి ఒత్తిడి వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ప్రతిపక్షంలో యాక్టివ్గా ఉన్నారో, ప్రతిపక్షంలో ఎవరైతే యాక్టివ్గా నోరు తెరిచి మాట్లాడుతూ ఉండారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మీ మీద మేము గంజాయి కేసు పెడతాం, మీ మీద మేము రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి ఈరోజు పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజమైన సంస్కృతి. లెక్కలేనితనం వచ్చేసింది. ఎక్కడైనా కూడా గంజాయి కేసులు ఎందుకు పెడతా ఉన్నారు? కేవలం ప్రతిపక్షం మీద మాత్రమే. ఎక్కడైనా కూడా రౌడీ షీట్లు ఎక్కడ ఓపెన్ చేస్తా ఉన్నారు? కేవలం ప్రతిపక్షం మీద మాత్రమే. అధికార పార్టీలో ఉంటే మాత్రం వాళ్ళు రౌడీజం చేసుకోవచ్చు, రౌడీ షీటర్లుగా ఉండొచ్చు, గంజాయి అమ్ముకోవచ్చు, ఎన్ని నేరాలైనా చేయొచ్చు కూడా వాళ్ళ మీద కన్నెత్తి చూసే పరిస్థితి కూడా కనిపించట్లా, నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి కూడా ఈ రోజు పోలీసుల్లో కానీ అధికారులు కనిపించట్లా. ఎక్కడైనా మీరు చూడండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతిపక్షం మీదనే కక్ష తీర్చుకోవడానికి ఉపయోగపడతా ఉన్నారు. ఇది ఇంటెలిజెన్స్ ఎందుకు ఫెయిల్ అయింది? ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళు ఇవ్వట్లేదా మీకు? ఎక్కడ కూడా ఈ విధంగా క్రైమ్ జరుగుతూ ఉంది, ఈ విధంగా హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఈ విధంగా గంజాయి అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తా ఉంది, వీళ్ళ మీద యాక్షన్స్ తీసుకోమని చెప్పి ఎక్కడ కూడా స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు కానీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ మీకు ఎందుకు చెప్పట్లా?
వాళ్ళకున్నటువంటిది ఏకైక లక్ష్యం ఒకటే, ప్రతిపక్షంలో ఎవరెవరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు రేపు యాక్టివిటీ చేయబోతా ఉన్నారు, అధికార పార్టీ గురించి ఎవరైనా కూడా వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉందా, వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టాలా, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ రికార్డ్స్ ఇవ్వడానికి మాత్రమే ఈ రోజు ఇంటెలిజెన్స్ని మీరు ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది, స్పెషల్ బ్రాంచ్ని ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఎక్కడైనా కూడా నేరాలు చేస్తా ఉన్నటువంటి వాళ్ళ గురించి కానీ, అధికార పార్టీ వాళ్ళలో అధికార పార్టీ అండదండలతో కొనసాగేటువంటి వ్యక్తుల గురించి కానీ ఈ రోజు ఎక్కడా కూడా వారి మీద చూపు చూసే పరిస్థితి కూడా కనిపించట్లా. ఎక్కడైనా ఒక హత్య జరిగితే వాళ్ళని తీసుకెళ్లి ఒక పద్నాలుగు రోజులు రిమాండ్, కాకపోతే ఇంకొక ఇరవై ఎనిమిది రోజులు రిమాండ్, ఈ లోపల వాళ్ళు బెయిల్ తీసుకొని రావడం, అంతకు ముందున్న దానికంటే విచ్చలవిడితనంతో వాళ్ళు ఈ రోజు ప్రవర్తిస్తా ఉన్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం. ఇది నెల్లూరు పరిస్థితి. ఈరోజు నెల్లూరులో ఎక్కడా కూడా గతంలో ఉన్నట్టుగా ఎక్కడా కూడా మనకు ఒక మంచి
శ్రీకాకుళం తీరానికి బంగ్లాదేశ్ బోటు ఒకటి కొట్టుకొచ్చింది. దారి తప్పి పదమూడు మంది బంగ్లాదేశ్ మత్స్యకారులు మూసవాని తీరానికి చేరుకున్నారు. ఆహారం, ఇంధనం అయిపోవడంతో జాలర్లు దయనీయ పరిస్థితిలో ఉన్నారు. స్థానికులు, మెరైన్ పోలీసులు బంగ్లాదేశ్ మత్స్యకారులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అయితే దేశ సరిహద్దులు దాటినందుకు చట్ట ప్రకారం కేసు నమోదు చేస్తామని పోలీసులు వెల్లడించారు. నెల్లూరులో నేరాలను అరికట్టడానికి రౌడీ షీటర్లకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇందులో భాగంగా వివిధ పోలీస్ స్టేషన్లలో షీట్లు ఓపెన్ చేసి రౌడీ షీటర్ల చేత డీఎస్పీ గిరిధర్, సీఐలు కోటేశ్వరరావు, శ్రీనివాసరావు ఇతరులు ప్రమాణం చేయించారు. ఇక సమాజంలో ఇక ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉంటామని ప్రమాణం చేశారు. చేసినటువంటి తప్పు తెలుసుకున్నామని అన్నారు. అనంతరం రౌడీ షీటర్లను కొద్ది దూరం నడిపించి గట్టి వార్నింగ్ ఇచ్చి పంపారు. జిల్లా ప్రజలు పోలీసుల తీరు పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది వాల్టి పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.